మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, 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 కేటీఆర్. జై కాంగ్రెస్.
దూరం.
మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, మహిళలపై అనుచిత వ్యాఖ్యలు.
నిన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మహిళల పట్ల అనుచితంగా మాట్లాడడం జరిగింది. మహిళలను అవమానపరిచారు. ఉచిత బస్సులలో బ్రేక్ డ్యాన్స్ అని చెప్పేసి, రికార్డింగ్ డ్యాన్స్ అని చెప్పేసి చాలా అవమానకరంగా మాట్లాడారు. దానికి ఈరోజు నిరసనగా కేటీఆర్ గారి దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. మరొకసారి మహిళల పట్ల అనుచితంగా మహిళలను అవమానపరచడం కానీ ఇలాంటి వ్యాఖ్యలు మాట్లాడకుండా దానికి మహిళలకు క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది.
జై కాంగ్రెస్.
నిన్నటి రోజున ఏదైతే టీఆర్ఎస్ మీటింగ్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు మహిళలపై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము ఉచిత బస్సును ఇచ్చిన తర్వాత మహిళలందరూ కాంగ్రెస్ వైపే ఉన్నారన్న విషయాన్ని వారు తట్టుకోలేకపోతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో ఒక్కొక్క పథకాన్ని, ప్రతి పథకాన్ని అమలు చేసి ఎలక్షన్ ముందు ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తున్న సందర్భంలో వాళ్ళు తట్టుకోలేక మతి భ్రమించి మాట్లాడుతున్నారని చెప్పక తప్పదు. ఇప్పటికైనా ఈ ట్విట్టర్ బాయ్ మీరు ఏదైతే ఉందో ట్విట్టర్లో కాకుండా మహిళలకు ఏదైతే నువ్వు ఏ రకంగా అయితే మీ మీటింగ్లో చెప్పినావో అదే రకంగా బహిరంగ క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అధ్యక్షతన ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాలకు, అలాగే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు కృతజ్ఞతలు చెప్తూ, ఏదైతే కేటీఆర్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం.
Telangana రాష్ట్ర మాజీ మంత్రి, వర్కింగ్ ప్రెసిడెంట్, టీఆర్ఎస్ నాయకుడు కేటీఆర్ గారు మహిళలను అసభ్యకరంగా, అవమానకరంగా, మహిళలు బస్ ఉచిత ప్రయాణంపై, మహిళలకు ఉచిత ప్రయాణంపై జీర్ణించుకోలేని రాష్ట్ర మాజీ మంత్రి కేటీఆర్ గారు అవమానకరంగా మహిళలను డ్యాన్స్ చేసుకోవాలా, బ్రేక్ డ్యాన్సులు, రికార్డ్ డ్యాన్స్ అనే విధంగా ఒక బూతు పదం వచ్చే విధంగా మాట్లాడడం, మహిళల రాష్ట్ర ప్రజలందరికీ 4 కోట్ల ప్రజలందరికీ కూడా అవమానపరిచే విధంగా, మహిళా తల్లులకు అవమానపరిచే విధంగా, వారి గౌరవాన్ని తగ్గించే విధంగా మాట్లాడింది. కాబట్టి కేటీఆర్ గారు బేషరతుగా మహిళా లోకానికి క్షమాపణ చెప్పాలి. అదే మీ కుటుంబ సభ్యులనైతే కవితక్కనో ఇంకో అక్కనో తైతక్కనో అయితే అలా మాట్లాడతారా? కేటీఆర్ గారు దయచేసి ఆలోచన చెయ్యండి. ఇకనైనా మహిళలపై అసభ్యకరంగా మాట్లాడినట్లయితే ఈ మహిళా లోకం ఈ తెలంగాణ రాష్ట్రంలో నిన్ను అడుగడుగునా కూడా అడుగడు తిరగనీయకుండా చేస్తారని ఖబర్దారని హెచ్చరిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ పక్షాన మహిళలందరికీ కూడా ఈ యొక్క ప్రోగ్రాం చేసిన వారి అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కేటీఆర్ క్షమాపణ చెప్పాక మహిళా లోకం విడిచిపెట్టే ప్రసక్తే లేదని కోరుకుంటున్నాం.